అండి అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డికి బిగ్ షాక్, పలువురు ఎమ్మెల్యేలు రహస్య మంతనాలు అనే వార్తలు వస్తున్నాయి. అదేంటో ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ వీడియో కింద సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మిస్ కాకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది అనమాట. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లు రేవంత్ రెడ్డికి సీఎం పదవి మూడు నాలుగు ముచ్చటైనా రాబోయే రెండేళ్లలో సీఎం పదవిలో మార్పులు చోటు చేసుకున్నాయా అంటే అవునేమో అనే సందేహాలు రాకమా. తాజాగా ఓ మీడియా ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలే ఇందుకు కారణం. కాంగ్రెస్లో పదవుల కొట్లాట తరచూ జరుగుతూనే ఉంటుంది. ఆ మధ్య పీసీసీ పదవి విషయంలోనూ, ఇటీవల తెలంగాణ ముఖ్యమంత్రి ఇక ఎంపిక విషయంలోనూ హస్తం నేతలు కుర్చీలాట గట్టిగానే సాగింది. కానీ మెజారిటీ ఎమ్మెల్యేల మద్దతు ఉండడంతో అధిష్టానం కూడా రేవంత్ రెడ్డిపై ఇక మొగ్గు చూపి సీఎం పదవి కట్టబెట్టింది. అయితే ప్రస్తుతం సీఎంగా రేవంత్ రెడ్డి ఉన్నప్పటికీ ఆ పదవిపై ఇంకా కొంతమంది హస్తం నేతల్లో ఆశ ఉన్నట్టు తెలుస్తుంది. ఎన్నికల ముందు సీఎం పదవి కోసం భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వంటి వారు గట్టిగా పోటీ పడ్డారు. వీరంతా ప్రస్తుతం ఆయా శాఖల్లో మంత్రులుగా కొనసాగుతున్నారు. అయినప్పటికీ ముందు రోజుల్లో వీరు సీఎం పదవి కోసం మళ్ళీ ప్రయత్నించే అవకాశాలు ఉన్నాయనేది కొంతమంది అభిప్రాయం. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి ఇదే విషయం ఇటీవల జరిగిన ఇంటర్వ్యూలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాను పదవిలో ఎన్నాళ్ళుగా కొనసాగినా మంచి పాలన అందించడానికే కృషి చేస్తానని, ఒకవేళ తన పదవి రెండేళ్ళు అయితే ఈ రెండేళ్లలో ప్రజలు గుర్తించుకునే పనులు చేస్తానని చెప్పుకొని వచ్చారు. దీంతో సీఎం పదవి విషయంలో మరోసారి పొలిటికల్ హీట్ మొదలైంది. మరి ముందు రోజుల్లో రేవంత్ రెడ్డికి సీఎం పదవిని కాపాడుకోవటం ఇక పెను సవాల్గా మారనుంది అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి ఏం జరుగుతుందో చూడాలండి. ఇలాంటి వీడియోలు ముందుగానే మన ఛానల్లో చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ షేర్ చేయండి. Thanks for watching.